నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్.
భైంసా పట్టణంలో గురువారం నిర్వహించిన అరవై తొమ్మిదవ ధర్మ చక్ర పరివర్తన్ దివస్ వేడుకల్లో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, ఏ ఎస్ పి అవినాష్ కుమార్, సీఐ గోపీనాథ్, ధర్మచక్ర భైంసా యూత్ సభ్యులు బృందం పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొనడంతో బౌద్ధ గురువులు నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
जय भीम. यानंतर पंचरंगी ध्वजारोहण होईल. सन्माननीय आमदार साहेबांना पंचशील ध्वजांचा, पंचरंगी ध्वजांचा डॉक्टर बाबासाहेब जय भीम. त्यानंतर सन्माननीय
धम्मं शरणं गच्छामि. तृतीयंपि संघं शरणं गच्छामि. त्रिशरणगमना संपुन्ना. पाणातिपाता वीरमणि सिक्खापदं समादियामि.
साहेब साहेब या तुम्ही पण साहेब साहेब. त्यानंतर माननीय आनंदराव पाटील साहेब यांचे
बौद्ध दीक्षा केली, बौद्ध धर्म स्वीकारलं. त्यानिमित्ताने आज आपल्या भैंसामध्ये आंबेडकरांच्या पुतळ्याला पुष्पहार करून आंबेडकर सांगितल्याप्रमाणे शिक्षित व्हा, एज्युकेशन करा, वाईट व्यसनाला लागू नका. सांगितलेलं हे अजूनही पूर्ण झालं नाही, तरी मी सगळ्यांना माझ्यातर्फे विनंती करतो, त्याने जे उपदेश दिले ते पाळून आज देशाच्या एकतासाठी आपण सगळेजण एकत्रित होऊन म्हणून माझे दोन शब्द समाप्त करतो. जय हिंद, जय भारत. डॉक्टर बाबासाहेब आंबेडकरांचा जय भीम. जय उपासक आणि उपासिकेनो आणि स्टॅच्यू कमिटीचे.
है, मैं उनसे गुजारिश करूंगा कि आपके विचार अपना.
हमारे एडिशनल एस पी साहब, सी आई साहब और समस्त उपस्थित लोगों का मैं अभिवादन करता हूँ। मेरे को तो भाषण तो करना नहीं आता, अभी सिर्फ इतना ही बोलना चाहता हूँ। आज जिस तरीके से हम यहाँ पर जमा होकर बाबा साहेब अम्बेडकर जी के नेतृत्व में उन्नीस सौ छप्पन में जो नागपुर पे धर्मांतर का घोषणा हुआ था, उसका हम जो सो यहाँ पर अनुसरण कर रहे हैं। मगर अनुसरण ही कर रहे हैं, उसका विपरीत परिणाम हमें सामने देखने को मिल रहा है। क्यों कि हम आज के एक दिन तो भी शराब नहीं पीना बोल के हमारे सबकी ख्वाहिश होती है। हमारे नेतृत्व में ये आज का एक दिन तो भी शराब नहीं पीना और लोगों में कुछ लोग गांधी जयंती मना के आए, हम यहाँ पर जो सो धम्मचक्र परिवर्तन दिन मना रहे हैं। हमको गांधी जी से उतना जो सो हमारे समाज में प्रेम नहीं है, फिर भी हम मनाते आ रहे हैं। मुझे एक ही कहना है, इसके बाद तो भी ए एस पी साहब ने जो कहा उसका अनुसरण करते हुए हम बुद्धिज्म के करेक्ट दिशा में गए तो हमारा भला होगा, हमारे समाज का।
చిన్నప్పుడు మేము అంటే బుద్ అంటే మన మహాబోధి టెంపుల్లో బర్త్డే రోజు కానీ ఏది కానీ మేము అదే టెంపుల్కి పోతున్నాము. మరి బుద్ధిజం ఇప్పుడు చాలా మంది డివైడ్ చేస్తున్నారు, ఈ కులం వాళ్ళు బుద్ధిజం ఫాలో చేస్తారు, ఈ కులం వాళ్ళు ఇది, అట్లాంటి లేదు. అంటే బుద్ధిజం అంటే మహాత్మా బుద్ధ ఏం చెప్పారు అది వే ఆఫ్ లైఫ్. మేము అంద- మొత్తం అందరూ ఫాలో చేస్తే విశ్వలో శాంతి భద్రత వస్తుంది. ఇదే మన ఈ రోజు ధర్మ చక్ర పరివర్తన అంటే ధర్మంలో ఏమేం కురీతి వచ్చింది దీనికి మేము పరివర్తన చేయాలి. అదే మన ఈ ఫెస్టివల్, ఈ పండుగకి ఇదే మెయిన్ ప్రిన్సిపల్స్. डीजे वीजे से ऊपर हटके ये फेस्टिवल है, उस तरह से इसको फॉलो करना है. और ఒక ఇంకా రిక్వెస్ట్ మేము చేస్తున్నాము ఎస్పెషల్గా ఈ ఆ, స్టాచ్యూ కమిటీ ఉంది. ఇప్పుడు మన గణేష్ చాలా చాలా శాంతి విధంగా జరుగుతున్నాయి. దీంట్లో ఉత్సవ సమితి చాలా మంచి పని చేస్తున్నారు. మొత్తం నైట్ వాళ్ళు తిరుగుతున్నారు. అదేలాగా మీకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ రోజు నైట్ మీకు కూడా ఉండాలి, రోడ్ మీద ఉండాలి, ప్రొఫెషన్స్ చూడాలి. ఫస్ట్ బాధ్యత మీది, దాని తర్వాత మాది. ఠీకే. సో అదే రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ మళ్ళీ పండుగకి శుభాకాంక్షలు చెప్తున్నాను. బుద్ధిజం ధర్మం గురించి చాలా మందికి ఇప్పటి వరకు తెలియదు కదా. అండ్ సెకండ్ సెకండ్ పాయింట్ ఏమైతే బుద్ధ మహాత్మా బుద్ధ ఏం మాట చెప్పారు, దీనికి ఫాలో చేయడానికి బుద్ధిజం ధర్మం ఫాలో చేయడానికి అవసరం లేదు. ఒక హిందూ కానీ ముస్లిం కానీ సిక్ క్రిస్టియన్ ఎవరైనా ఫాలో చేయవచ్చు. ఎందుకంటే మహాత్మా బుద్ధ ఏం చెప్పారు అది వే ఆఫ్ లైఫ్. అంటే మేము ఎక్కడ జనరల్ లైఫ్ లో ఏమేమి ప్రిన్సిపల్ ఫాలో చేయాలి అది మహాత్మా బుద్ధ చెప్పారు. త్రిరత్న గురించి, ఫైవ్ ప్రిన్సిపల్ గురించి, అష్టాంగిక మార్గ గురించి, మన మహాత్మా గాంధీ సత్ సత్యాగ్రహ అహింస గురించి మాట చెప్పారు. ఇది మహాత్మా బుద్ధ నుండి మాట అదే ఐడియా తీసుకొని ఇది మాట చెప్పారు. ఇప్పుడు మన ఇండియా ఇండియన్ కల్చర్లో అహింస, సత్యాగ్రహ మన మూడు ఫండమెంటల్ బేసిస్ ఇదే. ఇదే మేము ఫాలో చేయాలి. చాలా మంది ఇప్పుడు అంటే భాషలో నేను ఏం చూసాను, ధర్మ చక్ర పరివర్తన ర్యాలీ అంటే డీజే కానీ డాన్స్ కానీ ఎంజాయ్మెంట్ కానీ, దీని లేకుండా ఎవరు చూస్తలే చూస్త చూస్తలేదు. బుద్ధి బుద్ధిజం ధర్మం చాలా అంటే ఇది ఒక వే ఆఫ్ లైఫ్. అది గురించి చాలా మందికి చదువుకోవాలి, నేర్చుకోవాలి, ఫాలో చేయాలి. అదే ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఇదే. అంటే ఫైవ్ ప్రిన్సిపల్స్ బుద్ధిజంలో ఉంది. అంటే ఫైవ్ మేము అంటే అందరూ హిందూ కానీ క్రిస్టియన్ కానీ సిక్ కానీ అందరూ ఫాలో చేస్తారు. झूठ नहीं बोलना, किसी को नहीं मारना, चोरी नहीं करना, व्यभिचार नहीं करना और फिर नशा नहीं करना. ఇది మూడు ప్రిన్సిపల్.
యుద్ధంలో ఆయన గెలిచిన రోజు గెలవడం జరిగింది. కానీ కళింగ యుద్ధం జరిగిన తర్వాత సామ్రాట్ అశోక్ అక్కడ యుద్ధం గెలిచిన తర్వాత
के बाद भंती जी और कुछ लोगों के और विचार है साहब। मैं हमारे प्रेसिडेंट।
జరిగింది. ఆయనకు చూసి మరి నువ్వు ఇప్పటివరకు అన్ని యుద్ధాలు చేసినావు, మరి ఇక్కడ చనిపోయినటువంటి చిన్న పాప ఉంది, మరి ఈమెకు నువ్వు బతికించగలిగే శక్తి నీ లోపల ఉంటే ఒకసారి ఆమెకు బతికించు అని అశోక్ సామ్రాట్ని అడగడం జరిగింది. మరి అశోక్ సామ్రాట్ ఆ రోజు చూసి నేను ఎన్నో యుద్ధాలు చేసినా ప్రతిదీ జయించిన, కానీ ఈ చనిపోయినటువంటి చిన్న పిల్లకు నేను బతికించలేను అని ఆ రోజు ఆయన ఆ యుద్ధాన్ని ముగించేసి ఆయన యొక్క ఆయుధాలను అక్కడ పెట్టేసి ఆయన గౌతమ బుద్ధుని యొక్క మార్గంలో ఆ రోజు చేసి ఆయన భారతదేశంలో ప్రతి జాగలో కూడా అశోక్ సామ్రాట్ గారు నిర్మించినటువంటి బౌద్ధ స్తూపాలు మనకు ఎక్కడ కూడా కనిపిస్తాయి. ఔరంగాబాద్లో కానీ ప్రతి జాగలో అశోక్ సామ్రాట్ యొక్క వాళ్ళు చేసినటువంటి, అదేవిధంగా రోడ్ల వైపు చెట్లను కూడా ఎవరికి కూడా హాని కలగద్దని ఆయన నాటించడం జరిగింది.
నేను కూడా ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మనకు ఏ కులాలతోటి సంబంధం లేదు. మనకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారు అంటే, ఫస్ట్ అయితే మీరు ఎడ్యుకేటెడ్ కానీ, ఎడ్యుకేషన్ చేసిన తర్వాత మీరు కలిసికట్టుగా యునైటెడ్ కండి, తర్వాత మీరు పోరాటం చేయండి. ఫస్ట్ అయితే మీరు ఎడ్యుకేషన్ చేస్తలేరు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, మళ్ళా యూనిటీ అనేది సమాజంలో తక్కువ ఉంది. అదేవిధంగా పోరాటం చేసి ఏదైనా మన సమాజం కోసం నిర్మిస్తే అప్పుడు మనం కరెక్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవుతాం. ఈ అవకాశం ఇచ్చినందువంటి మన స్టాచ్యూ కమిటీ పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి మన యొక్క ఏఎస్పి సార్ గారికి, సిఏ గారికి, అదేవిధంగా ప్రతి పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులకు ఈ సమయం ఇక్కడ ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.
सभी अलग अलग पार्टी के कार्यकर्ता, लीडर।